హాయ్ అండి, Henry palaparthi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మా స్కూల్లో ముగ్గులు పోటీలు నిర్వహించారు. అందులో మా పిల్లలు చూడండి ఎంత బాగా ముగ్గులు వేస్తున్నారో. ముగ్గులు పోటీలు అంటే పిల్లలకి చాలా ఆనందం, ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. అప్పటికప్పుడు కలర్లు ఎక్కడి నుంచి సంపాదించేశారు సంపాదించేశారు వెంటనే ముగ్గులు వేసేసారు, చాలా అందంగా వేశారు. ఇప్పుడు ఒకటి, తర్వాత సంక్రాంతికి ఒకటి కూడా ముగ్గులు పోటీలు పెడతారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే మ్యాథ్స్ డే. ఈ మ్యాథ్స్ డేకి ముగ్గులు పోటీలు నిర్వహించమని చెప్పారంట, అందుకు ముగ్గులు పోటీలు పెట్టారు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి స్థాయికి తగ్గట్టుగా ముగ్గులు వేస్తున్నారు. బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియోకి లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు రోజు చెప్పకపోయినా సరే పిల్లలకి అప్పుడు అప్పటికప్పుడు చెప్పినా సరే బాగానే సమకూర్చుకున్నారు. ముగ్గు కావాల్సిన రంగులు, ముగ్గు మొత్తం చాలా బాగా వేశారు. ఎంత చిన్న పిల్లలు ఇంతింత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారని, వాటికి మంచి మంచి రంగులు అద్దుతారని అనుకోలేదు అసలు. ఇందులో మా క్లాసు సిక్స్త్ క్లాస్ అబ్బాయి అయితే శ్రీనివాస రామాంజనేయ గారు మ్యాథ్స్ డే కదా, ఆయన డయాగ్రామ్ వేశారు, చాలా బాగుంది. ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.